తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో సస్పెండ్ అయిన డీఎస్పీ ప్రణీత్ రావుపై పోలీసుల విచారణ కొనసాగుతుంది. ఆయన్ని సిరిసిల్లలో అరెస్ట్ చేసి రహస్యంగా విచారణ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏ టైంలో అయినా హైదరాబాద్ కు తరలిస్తారని సమాచారం. హైదరాబాద్ లోని స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ డీఎస్పీగా పనిచేస్తున్న ప్రణీత్ రావు ఫిబ్రవరి ఇరవైన ట్రాన్స్ఫర్ మీద సిరిసిల్లలో జాయిన్ అయ్యారు. రిపోర్ట్ చేసిన వెంటనే హైదరాబాద్ కి వెళ్లిపోయారు. అయితే గత ప్రభుత్వ హయాంలో సీఎం రేవంత్ రెడ్డి సహా కొందరు ప్రతిపక్ష నేతలు, అధికారుల ఫోన్లను ప్రణీత్ రావు ట్యాప్ చేసినట్లు ఆరోపణలున్నాయి. ఈ ఆరోపణలతోనే ఈ నెల ఐదున సస్పెండ్ అయ్యారు. ఎన్నికల సమయంలో ప్రతిపక్ష నాయకుల ఫోన్ నంబర్స్ ను ప్రణీత్ రావు ట్యాపింగ్ చేసినట్లు గుర్తించారు. ముఖ్యమైన నాయకులు, వారి అనుచరుల కదలికలపై నిరంతరం ఆయన టీం నిఘా పెట్టింది. హైదరాబాద్ నుంచి ఎవరు డబ్బులు తరలించినా ప్రణీత్ రావుకి ముందే సమాచారం తెలిసిపోయేది. ఆ జిల్లా పోలీసులకి సమాచారం అందించి వాటిని సీజ్ చేయించేవాడు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్దల అండతోనే ఈ నిఘా వ్యవహారాలు కొనసాగినట్లు తెలుస్తోంది. అందుకే సర్కార్ మారగానే ఎస్ఐబిలో హార్డ్ డిస్క్లు ధ్వంసం చేయడంతో పాటు రికార్డులను కూడా నాశనం చేసినట్లు తేలింది. దాంతో ప్రణీత్ రావుపై పంజగుట్ట పోలీసులు కేసు పెట్టారు. ఎస్ఐబిలో కీలకంగా పనిచేసిన మాజీ అధికారి పాత్రపైన పోలీసుల విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే ప్రణీత్ రావు మొబైల్ ఫోన్లను పోలీసులు సీజ్ చేశారు. వాట్సాప్ చాటింగ్, కాల్ డీటెయిల్స్, ఇతర డేటాను రిట్రీవ్ చేసే పనిలో ఉన్నారు. అతను ఎవరెవరి ఫోన్లు ట్యాపింగ్ చేశాడనే సమాచారాన్ని పోలీసులు రాబడుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ చేసిన వివరాలను ఎప్పటికప్పుడు ఓ ఉన్నతాధికారికి ప్రణీత్ రావు పంపించినట్లు గుర్తించారు. ఎస్ఐబిలో ప్రణీత్ రావుకు ప్రత్యేక టీంను మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు ఏర్పాటు చేసినట్లు తెలిసింది. రెండు రూముల్లో ఇంటర్నెట్ కనెక్షన్ తో పదిహేడు కంప్యూటర్లను మెయింటైన్ చేసినట్లు తెలిసింది. ప్రణీత్ రావుకు సహకరించిన మాజీ, ప్రస్తుత అధికారులకు కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలవాలని పంజగుట్ట పోలీసులు నిర్ణయించారు. ఈ కేసును సిఐడి లేదా సిట్ కు బదిలీ చేసే అవకాశాలు ఉన్నాయి. సస్పెండ్ అయిన మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు అప్పటి ప్రభుత్వ పెద్దల అండతో భారీగా ఆస్తులు కొన్నట్లు తేలింది. సీఎం రేవంత్ రెడ్డి ఈ కేసును సీరియస్ గా తీసుకోవడంతో ప్రణీత్ కు సహకరించిన ఉన్నతాధికారులు భయపడుతున్నారు. అలాగే గత ప్రభుత్వ పెద్దల అండతోనే ప్రణీత్ రావు ట్యాపింగ్ కి పాల్పడడంతో ఎవరా పెద్దలు అన్నదానిపై పోలీసుల విచారణ కొనసాగుతుంది.